ఏం లేదండి మాకు జీతాలు పెంచాలా మేము ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం అండి మాకు ఏం బాధలు నాలుగున్నరకి వెళ్తాం మేము మేము వస్తే తొమ్మిదో పది అయింది ఆరింటికి బ్యాకప్ అంటారు ఆరింటికి చేయరు మాకు ఇస్తున్నారు ఏ రూపాయలు ఇస్తున్నారు అండి అది రెంట్లు కట్టుకున్న పిల్లల్ని పెంచుకున్నలా మళ్ళీ ఏం చేయాలో మా కష్టం చూసి మాకు పెంచండి నెలలో పది రోజులు ఉండిద్ది ఒక నెలలో పదిహేను రోజులు ఉండిద్ది ఒక నెలలో ఉండను కూడా ఉండదు అది పది రోజులు అన్నా అదే మేము బాధపడతాం పని లేదు అందరం రోడ్డు పన్నోట్టు ఉన్నామండి ఎలా మరి పని చేసుకొని బతుకుతామండి మరి మేము అక్కడికి వెళ్తే ఎంత చిన్న సినిమా అంటారు చిన్న సినిమాకి అదే పని ఉంటది పెద్ద సినిమాకి అదే పని ఉంటదండి అందరం బతకాలి కదండి ఇప్పుడు ట్రెండ్స్ పెడతారు చిన్న సినిమాకి అయితే ఒకళ్ళనే పెడతారు మరి అప్పుడు ఒకళ్ళు పని ఎక్కువ ఉంటది కదా సార్ మరి అది కూడా గమనించుకోవాలి కదా తర్వాత మాకు మళ్ళీ మీరు ఏం చేస్తారో వాళ్ళు ఏం చేస్తారు చూడండి ధర్నాలు చేస్తాం సార్ మాకు పెంచేదాకా ధర్నాలు చేస్తాం సార్ మాకు నెలకు ఐదు రోజులు సార్ ఐదు వేలు మేము ఎట్ట బతుకుతాం సార్ రూమ్ రెంట్లు కట్టి రోజులు పది రోజులు ఉంటుంది సార్ రూమ్ రెంట్ పదివేలు పదిహేను వేలు కట్టుకోం సార్ మేము కూడా

ఇప్పుండి మేము వచ్చి ముప్పై సంవత్సరాలు అయింది ముప్పై సంవత్సరాలు బట్టి ఈ ఫీల్డ్లోనే ఉన్నాం ఇప్పుడు ఎవరో జూనియర్ ఆర్టిస్టులకు ఎంతో అంటున్నారు వాళ్ళు ఇచ్చిన డబ్బులు అరకిలో మటన్ రాదండి మాకు అదే డబ్బులతో ఒక రూమ్ కిరాయి వచ్చి ఏడు వేలు కిరాయి తీసుకుంటున్నారు ఆ ఏ నెల కిరాయి ఆ నెలకి ఎట్టపోతే గిన్నె మొత్తం బయట పారేసి తాళం వేసి దీని మీద ఆధారపడి ఉంటున్నాం ఇప్పుడు ఈ హీరో కూడా హీరోకి కానీ వాళ్ళ కోట్ల మీద తెస్తారు అర్థ కావాలంటారు మాకు ఇంత పెంచనా కూడా ఇన్ని ధర్నాలు చేపడుతున్నారు దీని మీద ఇన్ని సంవత్సరాల బట్టి ఆధారపడి ఉన్నాము మరి మేము అలా ఎలా బతకాలండి దీని మీద ఇక్కడ నిర్మాతలు కానీ పట్టించుకోకపోతే మీరు చాలా మంది పెద్ద పెద్ద హీరోలతో పనిచేసి ఉంటారు చిరంజీవి గారు బాలకృష్ణ గారు పవన్ గారు వాళ్ళని కలిసి కలిసే వాళ్ళ దాకా మీకు పాత్ర వెళ్ళే పరిస్థితి నేను ఇప్పుడు ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు సారు అయితే పోయిన కరోనా టైంలో అయితే చిరంజీవి గారు అందరు కలిపి మాకు ఉప్పులు పప్పులు బియ్యాలు మూడు నెలలు పాటు సాయం చేశారు మరి ఇప్పుడైతే ఇక మన నిర్మాతలు ఏం చేస్తారో వీళ్ళు ఏం చెయ్యకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తాం వెళ్తాం చిరంజీవి గారు తెలుసు బాలకృష్ణ గారు తెలుసు